సార్, అయితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏదైనా పార్టీ తరఫున పోటీ చేసే అవకాశం ఉందా? మీ సొంత పార్టీ ఏమైనా పెడదాం?
నేను చెప్పాను కదా, ఈ రోజుకి మీతో మాట్లాడే సమయానికి నాకు ఎటువంటి ఐడియా లేదు. మీరేమన్నా కోరుకుంటున్నారా?
సార్, చాలా మంది కోరుకుంటున్నారు కదా సార్, అదే చెప్తున్నాను.
కోరుకుంటున్నాను సార్.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పిలవాలి మిమ్మల్ని అని కోరుకుంటున్నారు చాలా మంది.
మీరేం కోరుకుంటున్నారో చెప్పండి, నేను వింటాను.
మీరైతే రాజకీయాల్లో యాక్టివ్గా ఉండాలని కోరుకుంటున్నాం.
ఆయన పిలిస్తే వెళ్తారు సార్.
అదే అదే సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానిస్తే మళ్ళీ వెళ్తారా?
అంటే మీరే
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ పార్టీకి మీ సేవలు అవసరం అనుకుని ఆహ్వానిస్తే మీరు వస్తారా?
అందరూ కోరుకుంటున్నారు.
ఇప్పుడు కొన్ని కొన్ని ఊహాజనితమైనటువంటి ప్రశ్నలకి నేను జవాబు చెప్పలేను. హైపోథెటికల్ క్వశ్చన్స్ అంటారు వాటిని. కాబట్టి నేను జవాబు చెప్పలేనటువంటి ప్రశ్న.
అంటే రెడ్డి అంటే సార్ సార్ మీరే చెప్పారు రెడ్డి అంటే పాలకుడు అని చెప్పి.
Sir, high command.
ఒకప్పుడు పాలించిన వ్యక్తి ఇప్పుడు మళ్ళీ రెడ్డిగా ఉన్నటువంటి వ్యక్తి మరి సైలెంట్ అయిపోవడం అంటే
మళ్ళీ పాలకుడు కాకూడదు అని ఏదైనా ఉందా?
కాకూడదని కాదు, అదే అంటున్నాను సార్. అటువంటి వ్యక్తి ఆ పాలకుడు ఎందుకు స్తబ్దుగా ఉంటున్నాడు, ఎప్పుడు మళ్ళీ ఆ ఛాన్స్ తీసుకుంటారు అని.
సందర్భానుసారంగా ఎప్పుడు ఏ ఎప్పుడు ఏం చేయాలి అన్నటువంటిది ఆ యొక్క మనిషి స్వభావాన్ని బట్టి నిర్ణయించుకోవడం జరుగుతుంది. సో ఈ యొక్క సంవత్సర కాలం పాటు ఈ యొక్క సందర్భాన్ని బట్టి నేను రాజకీయాలకు దూరంగా ఉండాలని ఇప్పటి వరకు నిర్ణయించుకున్నాను. అవసరం వస్తే.